Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గుంటూరులో ఒక సంఘటన చోటు చేసుకుంది, అది ఇప్పుడు వైరల్ అయిపోతుంది. అదేంటంటే సార్, ఒక ప్రియురాలు తన ప్రియుడి ఇంటికి పెట్రోల్ తీసుకుని వెళ్ళింది, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తగలబెట్టేసింది. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా వైరల్ అయిపోతుంది. అయితే ఇక్కడే ఒక అనుకోని ట్విస్ట్ చోటు చేసుకుందని కూడా చెప్తున్నారు. మరి ఏంటా ట్విస్ట్, అసలు ఎవరి ప్రియురాలు, ఏం జరిగింది వీళ్ళ మధ్య, మరి ఎందుకు తగలబెట్టేంత వరకు వెళ్ళింది, సో అసలు ఏం జరిగింది సార్ దీనికి సంబంధించి?
ఈ మధ్య స్త్రీలు మగవాళ్ళ మీద చేసే క్రైమ్స్ బాగా పెరుగుతున్నట్టుగా మనకు కనబడుతుంది. బట్ నేను అది చాలాసార్లు చెప్పాను, డేటా నేను మళ్ళీ లాస్ట్లో చెప్తాను. బట్ ఈ మధ్యకాలంలో ఏంటంటే హైలైట్ ఎక్కువ, మీడియా హైలైట్ ఎక్కువ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మగవాళ్ళు స్త్రీల మీద చేసే హింస నార్మలైజ్ అయిపోయింది, అది దాంట్లో పెద్ద వార్త ఉందని ఎవరు అనుకోరు. కానీ స్త్రీలు మగవాళ్ళ మీద హింస చేస్తున్నప్పుడు అది అందరికీ వింతగా కనబడుతుంది, వార్తగా కనబడుతుంది. కాబట్టి ఎక్కువ అవుతున్నాయి. మనమే వరుసగా మన ఛానల్లోనే చెప్పుకుంటా ఉన్నాం. అట్లాగా నిన్న ఒక సంఘటన చోటు చేసుకుంది, ఇది గుంటూరులో. ఇది ఇంకొంత వైలెంట్ సంఘటన అని చెప్పచ్చు. సో ఒక ప్రియురాలు తన ప్రియుడి ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళ భార్య మీద, కొడుకు మీద, తల్లి మీద పెట్రోల్ పోసి ముట్టించిన సంఘటన సంచలనంగా మారింది గుంటూరులో. అసలు దీని నేపథ్యం ఏంటి, ఈమె ఎవరు, అతను ఎవరు, ఎందుకు ఆమె ఆ స్థాయి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఈ విషయాల గురించి మాట్లాడదాం. సో దుర్గా ఆమె పేరు, ఆమెది తెనాలి. ఆమెకు కూడా పెళ్ళయి ఒక బిడ్డ ఉన్నాడు, కొడుకున్నాడు. సో మల్లేష్, అలంకుంట మల్లేష్ అని చేబ్రోలు మండలం, గుంటూరు దగ్గర సుద్దపల్లి అనే గ్రామం. ఈ మల్లేష్కి ఈమెకి గత కొంతకాలం నుంచి అఫైర్ నడుస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరి మధ్య గొడవలు కూడా మొదలైనాయి. ఆ గొడవల్లో భాగంగా మొన్న శనివారం రోజు తెనాలిలో కొంత సన్నిహితుల దగ్గర పంచాయతీ కూడా స్టార్ట్ చేశారు. ఆ పంచాయతీలో ఈమెకి న్యాయం జరగలేదని చెప్పి ఈమె కోపంగా అక్కడి నుంచి బయలుదేరి ఇదంతా కూడా తెనాలిలో జరిగింది పంచాయతీ. సో మల్లేష్ కూడా తెనాలిలో ఉన్నాడు. సో ఈమె మల్లేష్కి చెప్పకుండా కోపంతో ఒక పెట్రోల్ can తీసుకొని, అంటే పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకొని ఆ పెట్రోల్ని తీసుకెళ్ళి సుద్దపల్లిలో వాళ్ళ భార్య అర్చన, కొడుకు అరుణ్, తల్లి పద్మ, ఈ ముగ్గురు ఉంటే వాళ్ళ మీదకి వెళ్ళి సడన్గా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముగ్గురు మీద కూడా పెట్రోల్ పోసింది. పెట్రోల్ పోస్తూ అతనికి ఫోన్ చేసింది, నీ ముగ్గురిని, నీ కుటుంబాన్ని చంపేస్తున్నాను, నీ ఇల్లు తగలబెట్టేస్తున్నాను అని చెప్పి ఫోన్ చేసింది. ఫోన్ చేసి ముట్టించింది. అయితే ఇక్కడ ఏమైందంటే ట్విస్ట్ ఏంటంటే, వాళ్ళు ముగ్గురు చనిపోలే, ఈమె చనిపోయింది.
దుర్గానే చనిపోయింది. ఎందుకంటే ఆ పోసే క్రమంలో ఈమె ఆవేశంలో ఉంది కదా, ఆవేశంలో ఇష్టం వచ్చినట్టు చల్లే క్రమం వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు కదా. సో ఆ క్రమంలో ఈమె కంట్రోల్ కోల్పోయి తన మీద కూడా పోసుకుంది. అది ఈమె గుర్తించలేదు. గుర్తించకుండా ముట్టించేసింది. ముట్టించేసినప్పుడు అది అగ్గిపుల్ల ఇట్లా గీయగానే ఆమె ఫస్ట్ తగలబడిపోయింది.
ఓకే.
సో వాళ్ళ పైకి ఇసిరే లోపల వాళ్ళకు కూడా మంట కొంత ఇదైంది. ఈ లోపల కేకలేశారు వాళ్ళు. కేకలేసినప్పుడు పక్కన వాళ్ళంతా వచ్చి ఆర్పారు. ఆ ఆర్పే క్రమంలో ఇంకొక ముగ్గురు కూడా గాయాలైనాయి. సో మొత్తంగా 6 మంది గాయాలైనాయి. ఈమెను కూడా గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. బట్ ఈమె మృత్యుతో కొద్దిసేపు పోరాడి చనిపోయింది. ఆమెను కాపాడలేకపోయారు. ఎందుకంటే పెట్రోల్ ఆమె మీద పడడం, అది మంట కూడా దగ్గరగా ఆమె గీయడంతో ఆమె ముందు తగలబడిపోవడం అనేది జరిగింది. ఆమె ఊహించలేదు. అంటే క్లియర్గా ఇది ఒక ప్రీ ప్లాన్డ్ అలాగా అని చెప్పలేము. సో ఆ పంచాయతీలో తనకు న్యాయం జరగలేదు అన్న ఒక కోపంతో, ఆవేదంతో ఈమె ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ మనకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా క్రైమ్, విమెన్ చేసే క్రైమ్ ఎక్కువగా కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్, అంటే వివాహేతర సంబంధం అంటారు. సో ఈ వివాహేతర సంబంధాల వల్ల చాలాసార్లు మొగుళ్ళని చంపేయడం అనేది కనపడుతుంది. ఇక్కడేమో కొంతగా తేడా ఉంది. ఇక్కడ ఏంటంటే ప్రియుడు ఉన్నాడు, అతని కుటుంబం, ఆ కుటుంబానికి నిజానికి ఈమెకి సంబంధం లేదు. మేబీ అతను అంటే కంప్లీట్ డీటెయిల్స్ దీంట్లో లేదు మనకి, పోలీసులు చెప్పిన వెర్షన్ మనం చెప్పుకుంటున్నాం, మనం అక్కడ ఏమీ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయలేదు. సో అంటే ఈమె ఈ కుటుంబాని కోసం అతను ఈమెను వదిలేసి దూరం అవుతున్నాడా, సో అందుకని కుటుంబాన్ని లేకుండా చేస్తే తన కక్ష, ఎందుకంటే నాకు దక్కని వాడు ఇంకెవరికి దక్కకూడదు అన్న ఒక ఇది చాలామంది ప్రేమికుల్లో ఉంటుంది.
అవును.
అంటే నాకు దక్కాలి, నాకు దక్కకపోతే ఇంకెవరికి దక్కకూడదు. అంటే చాలాసార్లు ప్రేమ, హేటు, ద్వేషం అనేది ఒక కాయిన్కి రెండు వైపులా ఉన్నట్టుగా చాలా అప్పటి వరకు చాలా ప్రేమగా ఉన్నవాళ్ళే ఇమీడియట్గా అత్యంత ద్వేషించే వాళ్ళుగా మారిపోతారు, ఎనిమిస్గా మారిపోతారు. అప్పటి వరకేమో చిన్న గాయమైనా కూడా అయ్యో నీకు గాయమైందా, అది ఇది ఎలా ఉంది బుజ్జి చిట్టి అని పలకరించే వాళ్ళే గాయం కావాలని, పెద్ద గాయం కావాలని గాయం చేయడానికి ట్రై చేయడం, వాళ్ళని చంపడానికి ట్రై చేయడం ఇది జరుగుతుంది. జనరల్గా ఏంటంటే దీన్ని ఫీజన్ లవ్ అంటారు. ఫీజన్ లవ్లో ఒకరిని వదిలిపెట్టి ఇంకొకరు బతకలేని ఒక పరిస్థితి ఉంటుంది. అంటే నేను చనిపోనన్నా చనిపోవాలి లేదా చంపాలి అన్న యాంగిల్ కనపడుతుంది. ఇది ఎక్కువ మంది మనకి టీనేజ్ లవ్ స్టోరీలో గతంలో ఎప్పుడూ ఉంది అనమాట ఈ కాన్సెప్ట్. సో అందుకని ఈ ఇదేమంటే ఒక ఇండిపెండెంట్గా బతకలేని పరిస్థితి, ఎదుటి వాళ్ళు లేకపోతే నేను బతకలేను, నా లైఫ్ వేస్ట్ అన్న ఒక యాంగిల్ అనేది ఒక దశలో అందరికి కూడా ఉంటుంది. సో ఈ యాంగిల్లో ఉన్న వాళ్ళు కొంత బ్యాలెన్స్ చేసుకుంటారు, కొంత సపోర్ట్ సిస్టమ్స్ ఉండి అవన్నీ చెప్పి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా ఉండేవాళ్ళు కొంత చేసుకుంటారు. ఇప్పుడైతే ఈ జనరేషన్లో ఏమవుతుందంటే యంగ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మల్టిపుల్ రిలేషన్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు కాబట్టి ఒక్కడితో అటాచ్మెంట్ వల్ల పెద్ద ప్రాబ్లమ్స్ లేదు. ఆ ఇద్దరిలో ఎవరైనా ఒక్కరు అటాచ్ అయితేనే ప్రాబ్లమ్స్. ఒక్కోసారి అబ్బాయి అమ్మాయికి అటాచ్ అవుతాడు, అబ్బాయి అమ్మాయి ఏమో ఇద్దరు ముగ్గురితో అఫేర్లు పెట్టుకుంటుంది. అలాంటప్పుడు అబ్బాయి తను చనిపోవడం కానీ, లేకపోతే అమ్మాయిని యాసిడ్లు పోయడం కానీ, చంపడం కానీ, లేకపోతే ఏదో ఒకటి చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో కానీ అమ్మాయిలు ఇలాగా వెళ్ళి చేయడం అనేది రేరు. సో ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్లోనే కనబడుతుంది. అంటే వాళ్ళకి ఒక రకమైన ఎమోషనల్ డిపెండెన్సీ ఉండడం, ఎమోషనల్గా లోన్లీగా ఉండడానికి ఇష్టపడకపోవడం, దాంతో ఫ్రస్ట్రేషన్ అనేది కోపంగా మారిపోయి ఏం చేస్తున్నామో కూడా ఒక విచక్షణ అనేది, అంటే లాజికల్ బ్రెయిన్ అనేది పనిచేయడం మానేసి, సో కేవలం ఎమోషనల్ బ్రెయిన్ మాత్రమే ఉంటుంది. ఆ ఎమోషనల్ బ్రెయిన్ తనకు అనుగుణంగా ఒక రేషనింగ్ అని ఏర్పరచుకుంటుంది. అంటే ఇతను ఇంకెట్లాగూ నన్ను తీసుకోడు, నన్ను వదిలేస్తున్నాడు కాబట్టి ఇతను నాకు దక్కట్లేదు కాబట్టి ఇతని కుటుంబానికి కూడా ఇతను దక్కకూడదు సో అని కుటుంబం మీద టార్గెట్ చేసినట్టు కనబడుతుంది. మామూలుగా అయితే చాలాసార్లు అతని మీద అతన్ని చంపడం కానీ అతని మీద అటాక్ చేయడం కానీ మనం చూస్తున్నాం. ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే కుటుంబం మీద. ఇలాంటివి చాలా సినిమాల్లో కూడా మనం చూస్తాం. అంటే ఒక మనిషి మీద కోపం వచ్చినప్పుడు ఆ మనిషిని కాకుండా అతన్ని బతికించి అతనికి నరకం చూపించాలి అంటే అతనికి ఇష్టమైన వాళ్ళు ఎవరున్నారు వాళ్ళ మీద అటాక్ చేయాలన్న కాన్సెప్ట్ ఎక్కువగా కనబడుతుంది. ఈమెలో కూడా అలాంటిదే ఉందన్నమాట. సో అయితే ఇక్కడ మనం చాలాసార్లు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, అంటే ఈ మధ్యకాలంలో చర్చలు ఎలా నడుస్తున్నాయంటే ఇదేంటి ఎంత వైలెంట్గా అయిపోతున్నారు లేడీస్, విపరీతం క్రైమ్ పెరిగిపోతుంది అన్నట్టుగా ప్రొజెక్ట్ అవుతుంది మీడియాలో. నిజానికి డేటా చూసుకుని ఎప్పుడైనా కూడా మనం ఎమోషనల్గానో లేకపోతే హై హెడ్లైన్స్ లేకపోతే బ్రేకింగ్ న్యూస్ని బట్టి మన ఒపీనియన్ ఏర్పరచుకోకూడదు. ఎప్పుడైనా డేటా డ్రివన్గా మన ఒపీనియన్స్ ఉండాలి. సో డేటా చూసుకున్నప్పుడు మనకి ప్రధానంగా క్రైమ్ని ఇండియాలో రికార్డ్ చేసేదాన్ని ఒక డిపార్ట్మెంట్ ఉంది, దాని పేరు NCRB, National Crime Records Bureau. ఇది దేశంలో జరిగే అన్ని క్రైమ్స్ని డివైడ్ చేసి ఆర్గనైజ్ చేసి ఎవరి ఇయర్ ప్రకటిస్తుంది. ఇది ఇప్పుడు మనకి 2022 డేటా ఉంది, 23 దాంట్లో క్లియర్గా లేదు, జెండర్ దీనికి సంబంధించి లేదు. అంటే ఎన్సిఆర్బితో ప్రాబ్లం ఏంటంటే మారుతున్న పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు డేటాని దాని ఏమంటారు సెగ్రిగేట్ చేయడం అనేది చేంజ్ చేయట్లేదు.
ఓకే.
సో దీని మీద ఒక ఆమె బుక్ కూడా రాసింది, డేటా ఎట్లా అప్డేట్గా లేదు అని. సో ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీలు ఎన్ని హత్యలు చేస్తున్నారు అని చెప్పడానికి అక్కడ ఏమి డేటా లేదు, కాకపోతే ఇండైరెక్ట్గా ఉంది. ఆ ఇండైరెక్ట్గా ఏంటంటే అసలు మొత్తం హత్యలు ఎన్ని జరిగాయి, అందులో స్త్రీలని ఎంతమందిని అరెస్ట్ చేశారు, మగవాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందికి శిక్షలు పడినాయి, ఈ డేటా ఉంది కదా తప్ప స్త్రీలు సపరేట్గా ఏ ఏ క్రైమ్స్ చేస్తున్నారు అంటే క్రైమ్స్ బై ఉమెన్ అన్న ఒక సెగ్రిగేషన్ అనేది ఎన్సిఆర్బిలో లేదనమాట. అది మనకు ప్రాబ్లం. సో అవి ఇంకా ఎవరైనా ఇండిపెండెంట్గా రీసెర్చ్ చేస్తున్న కొన్ని సంస్థలు చేస్తున్నాయి. అయితే ఓవరాల్గా దీన్ని మనం అనలైజ్ చేసుకున్నప్పుడు 2022లో 28,552 మర్డర్స్ జరిగితే మగవాళ్ళని ఎంతమందిని అరెస్ట్ చేశారంటే 46,336 మందిని మగవాళ్ళని అరెస్ట్ చేస్తే స్త్రీలని కేవలం 3,466 మందిని అరెస్ట్ చేశారు. అంటే దీన్ని బట్టి మగవాళ్ళు ఇన్వాల్వ్ అయిన క్రైమ్ మర్డర్స్ 93% ఉంటే స్త్రీలు ఇన్వాల్వ్ అయిన క్రైమ్స్ 6.9% ఉంది, అంటే రఫ్గా 7% ఉంది. ఇక ఛార్జ్ షీట్లు పెట్టింది అయితే 11,000 మంది మగవాళ్ళ మీద పెడితే కేవలం 515 మంది మీద మాత్రమే స్త్రీల మీద పెట్టారు. ఈ పర్సంటేజ్ చూసుకుంటే 95.6% మగవాళ్ళు ఉంటే ఓన్లీ 4.4% స్త్రీలు ఉన్నారు. కన్విక్షన్ శిక్షలు పడింది ఈ హత్యల్లో మగవాళ్ళకి 824 మందికి శిక్షలు పడింది, స్త్రీలకేమో జస్ట్ 58 మందికి పడింది. అంటే ఈ పర్సంటేజ్ చూసుకుంటే 93.4% హత్యల్లో శిక్షలు పడితే మగవాళ్ళకి, స్త్రీలకి ఓన్లీ 6.6% మాత్రం పడింది. సో ఓవరాల్గా 7%కి మించట్లేదు స్త్రీలు చేసే క్రైమ్స్.
Okay.
కానీ స్త్రీలే ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో అన్నట్టుగా మనకి మీడియా ప్రొజెక్షన్లో కనబడుతుంది. అయితే విత్ ఇన్ the స్త్రీల క్రైమ్స్లో పెరిగిందా లేదా అనే దగ్గర క్లియర్గా డేటా లేదు. అంటే 10 ఏళ్లలో స్త్రీలు చేసే క్రైమ్స్ ఈ 6-7% అనుకుందాం, అంతకుముందు ఎంత పర్సెంట్ ఉంది, 10 ఏళ్లకు ముందు ఎంత పర్సెంట్ ఉంది అనే దగ్గర డేటా అయితే లేదు. కానీ ఓవరాల్గా కొంతమంది రీసెర్చర్స్ చెప్తున్నది అంటే స్త్రీలు చేసే క్రైమ్స్ ఇండిపెండెంట్గా మగవాళ్ళతో కంపేర్ చేయకుండా స్త్రీలతో కంపేర్ చేసి గతంతో కంపేర్ చేస్తే స్త్రీలు చేసే క్రైమ్స్ కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతున్నాయి అనేది చెప్తున్నారు. దానికి సపోర్ట్ చేసే డేటా అయితే క్లియర్గా లేదు.
Okay sir, thank you.